చాలా మందికి జలుబు లేదా గుండె జలుబు చేసినా, తల పట్టేసినట్టు అనిపించినా ముఖానికి ఆవిరి పడుతూ ఉంటారు. నిజానికి ఆవిరి పట్టడం వల్ల జలుబు, తలనొప్పులు తగ్గుతాయనే భావన ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. వాస్తవానికి ఆవిరి పట్టడం ద్వారా ముఖ సౌందర్యం కూడా పెరుగుతుందట. అయితే ముఖ సౌందర్యానికి మార్కెట్లో ఎన్నో రకాల క్రీములు, ఇతర లోషన్స్ లభ్యమవుతున్నప్పటికీ వాటిలో ఉండే రసాయనాలు అప్పుడు చర్మంపై దుష్ప్రభావం చూపుతాయి. ఫలితంగా ముఖ అరవిందం అందవిహీనంగా మారిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ముఖంపై మచ్చలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కంటి కింద నల్లటి ఛాయలు కూడా కనిపిస్తాయి. ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండాలంటే ప్రతిరోజు వేడి నీటితో ముఖానికి ఆవిరి పట్టడం వల్ల సౌందర్యం బాగా మెరుగుపడుతుంది. ఈ స్టీమింగ్ అనేది సహజ సిద్ధమైన చిట్కా. స్టీమింగ్ చేయడం వల్ల ముఖం ఫ్రెష్గా మారుతుంది. చర్మంలో ఉండే రంధ్రాలు తెరుచుకొని లోపల ఉండే మలిన పదార్థాలను బయటికి తీసేసి చర్మాన్ని శుభ్రపరుస్తుంది. ఫేషియల్ స్టీమింగ్ అటు ఇటు అందంతో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.